అయ్యా నా చెల్లెలు కొట్టకయ్యా, నా చెల్లెలు కొట్టకయ్యా.
కర్రిని కొడితే కర్రి వస్తుంది, కర్రి కొడితే అరిని వస్తుంది, అన్ని కొడితే కర్రి వస్తుంది, కర్రి కొడితే అరిని వస్తుంది.
అప్పుడు చూడు ఆడుకోను వేరే పిల్లగాడు మరి కడపట్ల కట్టే వరకు ఇద్దరు అక్కలు కొడతాడు ఆ బావ.
ఏ ఆగమ్మా,
మరి బావ ఇద్దరు అక్కలు కొడతాంటే బావా క్షత్రియ రాజా ఏంది బావా ఒక మాట బావా, నా పెద్దక్కను కొట్టే అధికారం నీకున్నది.
ఏందిరా ఏం మాట?
ఎందుకు అంటే 10 మంది చూడంగా పతికన కట్టి మెడన 3 ముళ్ళు వేసింది. కోపం వచ్చినప్పుడు భార్యను కొడుతావు. కానీ నా అక్క చిన్నక్క ఇయ్యాల మాత్రం నీ ఇంట్లో ఏం పొరపాటు చేసింది బావా? నా చిన్నక్క మాట నిన్ను ఏదన్నా మాట జారిందా? ఇదే నేను ఇవాళ నీ అంతటోనైతే నా అక్కలెందుకు కొడతానా అని 10 మందిలో పిలిపించి 10 రూపాయలు జవనెత్తిచ్చి పంచాది చేస్తా. నేను ఏడేళ్ల పొలగా నీ ఏమిట్లా కురిసిన బావా? మా కవ్వ గుర్తు తెలియదు, మా నాయన గుర్తు తెలియదు, కానీ భూమి వేసి మా కన్నుల్లో ప్రాణం పోతే తండ్రి రోజు రోజులు కచ్చి ఇన్ని రోజులు బట్టి కళ్ళల్లో పెట్టి నువ్వు సాదుకున్నావు. ఏల బావా నేను బుద్ధివంతుణ్ణి కాలే, భూమంటూ వాయలే, 10 మందిలో పిలిచే శక్తి నా దగ్గర లేదు బావా. కొడితే మా పెద్దక్కను కొడితే గాని నా చిన్నక్కను బట్టి అధికారం నీకు ఎవరిచ్చిల్లు బావా? మా అక్కను కొట్టాకు బావా, ఓ బావా బావా ఇప్పుడు నువ్వు కొడితే గుల్లెడు ఎగురు బండెడు బొక్కల్లగన్న మా ఉంటే అల్లుడా నా పిల్లలు ఎందుకు కొడతారు? నా పిల్లలు నీ ఇంట్లో తోడమ్మిన తవడమ్మిన లొచ్చి పోతనా పుట్టి పోతనా అడుగునా. మా కవ్వ లేకుండా నాయనుంటే నా బిడ్డను చిన్న బిడ్డను ఎందుకు వచ్చినావని 10 రూపాయలు జవనీతి ఇచ్చి పంచాది చేసు బావా. మాకు అయ్య గుర్తు తెలియదయ్యా ఓ బావా, మాకు అవ్వ గుర్తు తెలియదయ్యా ఓ బావా. మమ్మూల కొడితేనే బావో మేము ఎవరితోటి చెప్పుకుందు?
నాకు అవ్వతోడ పుట్టినోళ్ళు తల్లిదండ్రులు చచ్చిపోయి మేనమామలు ఉండాలనాట. ఇవాళ మా అవ్వతోడ పుట్టిన ఒక తమ్ముడు ఉంటే ఓ మామ బావ మమ్మల్ని కొట్టి ఎల్ల కొట్టిండని మేము మామన మా మేనమామల ఇళ్ళ పొన్న పోదమా. నీ కడుపుల తల పెడితే బావా ఆడోళ్ళు నా అక్కలు అగ కొడితే మమ్మల్ని ఓ దెబ్బ కొడుతూ ఎందుకొరకు అంటే నీ రెక్కల కట్టార్చడానికి ఆశపడ్డావు. ఇక కాళ్ళ వీణ ఒరిగినాడు ఏడళ్ళ పిల్లగాడు మావా కన్నీళ్ళతోటి కాలు కడుగుతాడు.
ఇక నాకే ఉన్నదే అవ్వో, ఇక అర్రీనే కొడతాంటే అవ్వా, ఇక కన్నట్టే వస్తేనే అవ్వో, ఈ కన్నీనే కొడతాంటే అవ్వా, వీడు ఏడంత లేడే అవ్వో, బావా వీడు నాకు అడ్డం వచ్చిండు, నా అధికారం ఇస్తానిచ్చిండు, ఈత నాకే ఉన్నదే అవ్వా, ఈ ఇల్లే వీళ్ళ అయిందో, ఇక మీరే ఉండు, ఇంత నేను పోతానా మీకు మీది సంసారం పాడు ఉండురా, ఉండు సరి ఉండురా, మీరే ఉండుర్రి.
బావా బావా
ఇంకా బాగుంటాను ఏడంత లేవు, నాకెదురుగా చిన్నక్కర కొట్టి అధికారం నీకెవ్వడిచ్చిండు? నా కొంపే చెప్పు అన్న వాళ్ళకు
ఆటో ఉన్నది కదా పో.
అదోలా అన్నా ఓ ఊరు మంది అయితే వాళ్ళ దిక్కాయి ఈ ఇందుర్తోళ్ళు ఎంతో మంచి వాళ్ళు నేను అనుకున్నా.
ఏడు రోజులు మొన్ననే చెప్పినావు కానీ ఆటోలో
అంతేనా? మొన్న చెప్పి
బావా
మళ్ళా బావంటారు మానవలేక
కొడితే నన్ను కొట్టు బావా, నన్ను కొట్టు.
ఉండర్రా, మీరే ఉండర్రా కొంపలా, నేను పోతారా?
మా
ఇదే కొంపే మీద ఇల్లే మీద అయిందిరా, ఇక నేనే పోతుంది, ఏదైనా వాడు సత్త తీర్రి.
ఏడు దాకా ఆ మొర్ల వాడతాం మరి.
అవో ఏకువై మేక అయిందే నాకు, ఏకువై మేకు ఏడంత పొలగాని తీసుకొస్తే ఏకువై మేకై ఇవాళ నా చిన్నక్కడికి వచ్చి అధికారం నీకెవ్వడిచ్చిందంటావు నన్ను.
ఇటే నాదా
క్షత్రియ రాజా
తెలిపారు
నాడు అన్నవాడు అన్నవాడు
మరి రావయ్యా,
పోవద్దయ్యా, మొగోడు ఇల్లు వెళ్ళదు,
నువ్వు ఎందుకొరకంటే మొగోని మొగోడు ఇల్లు వెళ్తే విలువ పోతుంది.
నిలవద్దు.
పోవద్దయ్యా, పోతేనేమో మేము పోవాలి.
అంతలా అయితే మా చిన్నక్క నేను పోతా, మా అక్క పెద్దక్క నువ్వు ఉందురా బావా.
ఊర్లో అంటే కూడా పోరి నా ఇంట్లోనే కనబడద్దు.
ఉండు బావ, ఎందుకంటే మేం చేయమంటే మా పెద్దక్క సంసారం.
అదా
ఇక ఎప్పుడు కన్నార చూసిందో అప్పుడు చిన్నది కరణవతి అనుకున్నది, మా బావ చూసిన మా అక్కను కొట్టిండు, మా అందరినీ కొట్టిండు, మేము ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, నేను చెయ్యబట్టి మా అక్క సంసారం ఆగమైపోతుంది అని ఎందుకు వెళ్ళిన అక్క దగ్గరికి?
ఇక మేము చేయబట్టి నీ సంసారం ఎందుకు ఖరాబు కావాలి? ఈ ఆన మాత్రం నేను ఎంతో ఇంతో 7 ఏళ్ళ పొలగాన్నైనా ఏ అయ్య కన్నా జీతం ఉండి బిడ్డలుగా నేను భర్త అగ మేము చేయబట్టి నీ సంసారం కూలిపోవద్దు. రేపు నలుగురు అంటారు, ఇలా తమ్ముని చూసుకొని చెల్లెని చూసుకొని మాత్రం మొగుడిని ఇంటికి వెళ్ళి వెళ్ళగొట్టింది అంటారు. మేము ఏ బాయ్ అన్న చూసుకుంటాం, ఏ చెరువు అన్న చూసుకుంటాం అక్కో, మేము బతికేమి లాభం అక్క నాకు, బతుకు బండల్లో పోనీ నాయక, నువ్వు భూమికి బరువై పుట్టినా పుట్టుక పాడు వాడు పుట్టిన కాడికెళ్ళి మాది పుల్లిందర బతకాయన అక్క. ఇవాళ చెల్లి తమ్ముడు చేయబట్టి దాని సంసారం కూలిపోయింది. ఎల్లకాలం చెల్లి అవుతా, ఎల్లకాలం తమ్ముడు అవుతుందా? అటువంటి నలుగురు నాలుగు తీరులా వారిపోతారే అక్క. ఇక అక్క కడుపులోన తలపెట్ట
తలపెట్టనా తలపెట్టనా కూడా నారాయణ, నువ్వు 5 ఏళ్ల తమ్మునివి నా తమ్ముడా, ఓరే తమ్ముడా రక్తశీల రాజా, నువ్వు 5 ఏళ్ల తమ్మునివిరా, నీకు గిన్ని బుద్ధులా, నీకు గిన్ని జ్ఞానాలార తమ్ముడా.
ఆది నారాయణుడు
ఇవాళ నా అక్క ఏవటి, నా చిన్నక్క ఏవటి, నేను ఏవటి, నా పెద్దక్క సంసారం ఎందుకు కావాలి అక్క? మేము ఏనాడు బతుకుంటేనేమో బాయిలపడి సత్తము, లేకుంటే ఏనాడు ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని సత్తము. కానీ మేమిద్దరం ఏవటి నీ సంసారం ఎందుకు ఆగం కావాలి అక్క అని. ఓరి తమ్ముడా రక్తశీల రాజా, నువ్వు ఒక్కొక్క మాటలు అంటే అంటారా, అందుకే అన్నారు రా, ఈ ఆడపిల్లల తోడైనా గాని అన్నదమ్ములు ఉంటే ఆడపిల్లలు అనుకుంటారట, నాకు అన్నలున్నదాలు, ఆశ ఉన్నదాలు, పెట్టిపోయేకున్న పేరున్నదాలు, కన్నుల్ల ఇల్లు కలిగి ఉన్నదాలు, విమలవాడ గుళ్ళు ఎచ్చున్నదాలు అనుకుంటారాటరా. నా తమ్ముడార తమ్ముడా రక్తశీల రాజా, నువ్వు ఒక్క మాట అన్నవురా తమ్ముడా. ఇవాళ బావయ్యే బట్టి మమ్మల్ని నిన్ను దెబ్బలు కొడితే నీ సంసారం ఆగమైతుంది. అక్క మేము బయటికి వెళ్ళిపోయి బతుకుతూనేమో బతుకుతాము, లేకుంటే ఎక్కడన్నా పడితేస్తామని. తమ్ముడా నువ్వు పుట్టంగానే మన అవ్వ ప్రాణం వేయిందిరా, మన అయ్య ప్రాణం వేయిందిరా. నా కడుపులో పుట్టకున్నా గాని నిన్ను కన్న కొడుకు లెక్క నిన్ను ఆరుసుకున్నరా, నిన్ను ఏనాడు పెంచుకున్నరా తమ్ముడా. ఒరే తమ్ముడా రక్తశీల రాజా, మీరు ఇల్లెళ్ళి మీరు బయటికి వెళ్ళిపోతే అయ్యారా నువ్వు సత్తనన్నవరా తమ్ముడా, సచ్చినోళ్ళు ఎవరు కనబడతల్లురా. మల్లయ్య ప్రాణం పోతే ఒక్కగాను ఒక్క కొడుకు కనబడతాడా, ఇద్దరు బిడ్డలు కనబడతాడా, భార్య లచ్చవ్వ కనబడతాడా తమ్ముడా. ఒరే తమ్ముడా రక్తశీల రాజా, మనకవ్వ ఉంటే మనకయ్య ఉంటే మనకు గిన్ని బాధలచ్చునా. బావ గట్లన్నందుకు ఓ బావా నీ ఇంట్లో ఉంటేని ఉండకుంటేని మాకు మా అవ్వ లేదా మాకు మా అయ్య లేడా అని మీరు ఏనాడు అవ్వ దగ్గర పోయి అయ్య దగ్గర పోయి బావ గిట్లన్నాడా అని మన అవ్వయ్య దగ్గర పోయి తమ్ముడా మన అవ్వ దగ్గర బతుకుదురురా, మన అయ్య దగ్గర బతుకుదురురా తమ్ముడా.
హలో,
మనకు అవ్వలే కాబోయే అయ్యలే కాబోయే తమ్ముడా రా తమ్ముడా రక్తవేళ రాజా, ఏ ఊరి పోతారా తమ్ముడా. ఒకవేళ కాశమ్మ పోషమ్మ ఓర్సి ఏనాడు మీరు బతికి బట్టగట్టినట్టయితే పుష్పాలగిరి నగరములోన నా అక్క ఉన్నదాని మరచిపోకురా తమ్ముడ రక్తశీల రాజా.
ఎంత మాట అన్నావు అక్క. చచ్చిపోయిన వాళ్ళు ఎవరు కనబడతారు తమ్మి? భూమి మీద ఎక్కరేసుకొని బతికి కట్టం చేసి అడకతీనైనా బతికి మన ప్రాణాన్ని కాపాడుకోవాలి. మీరు చచ్చిపోతే నా తోడు దొరుకుద్దా? కొట్టే భూమి దొరుకు, కొట్టే జాగా దొరుకు, కానీ తోడు చచ్చిపోతే తోడు దొరికేది. మీకు ఎంత కట్టం వచ్చిన సావనని పెద్దక్క తలగొట్టిన ఇల్లెల్లులు తమ్మి, లేకపోతే మిమ్మల్ని ఇల్లెళ్ళని ఏమన్నా. తమ్ముడంటే ఇంత ప్రేమ అక్క, ఈ చెల్లంటే ఇంత భ్రమ.
తమ్ముడా
అగో మరి అందుకే అంటారు, ఎంత దూరం మేర ఎవరి రక్తం వాళ్ళకు దండాడుతుంది. ఆపకాయ ఎంత చేదున్నా అగ కోసకు ఎవనోడు వాడు అన్నాడు కాదే అక్కో. నీళ్ళల్లో నీళ్లు కలితే నిమ్మలెక్కి పారయో, పాలల్ల పాలు కలితే గడి పరుసలెక్కి పారుదాక. మీరు బతుకుంటే తమ్ముడా ఏ తీర్థంలా కనబడతారో, ఏ జాతరలా కనబడతారో, తప్పనెన్నడన్న ఏ చుట్టాల కాడనన్న మీరు పడతారన్నావు. సామి తోడు భూమి తోడు అక్క నీ తోడు కాదే. సావద్దు తమ్ముడు అన్నావు, బతకాలే అన్నావు అక్క.
తమ్ముడా
అక్క తల మీద చెయ్యి చెయ్యల్లా వేసినాడా. అక్క ఇప్పటికప్పటికి బతుకు తెరువు చెప్పిన వాళ్ళే మనోళ్ళు అనుకోవాలి. ఎన్నో పుణ్యాలు ఎత్త ఈ జీవనం మానవ చెత్త ఎత్తింది. ఈ మానవ చెత్త పోయి మంట కలితే ఏ ఊళ్ళో ఏ పల్లెలు కనబడుతుంది. ఇవాళ మళ్ళీ ప్రాణం పోతే కొడుకులు కనబడతాడా, కోడళ్ళ కనబడతాడా, బిడ్డ కనబడతాడా, అల్లుళ్ళకు మనోళ్ళ మనోరాళ్ళ కనబడతాడా. మల్లయ్య ప్రాణం పోవంగా ఒక మాట భార్య లక్ష్మితోటి, బామా లచ్చవ నేను వెళ్ళిపోతాను, నేను నాడు వారు తోడు ఉడకబెట్టినావు, నాకు పిరికడేసి నువ్వు పిరికడి తిన్నావు, రేపు నా పండుగ అయిపోయినాక ఈ చుట్టాలు ఈ బలగం బిడ్డలు ఎవరింటికి వాళ్ళు వేయినాక తెల్లారి లేచి పల్లెం పట్టుకొని కోడలింటి ముందడి పోయి కోడలా నాకు బుక్కడెయ్యని పసివిల్లోరు అడుగుతావా? నీ బతుకు చూడరాను, నీ కట్టము చూడరాను. అందుకే అంటారు భార్య ఉన్నప్పుడే భర్తకు సుఖం, భర్త ఉన్నప్పుడే భార్యకు సుఖం. అగ భర్త పోయి భార్య ఉంటే బాగు బాధలు అన్నారు. అగ భార్య పోయి భర్త ఉంటే ఏడిళ్ళ పొన్న పిల్లి పోనా. అగ అటువంటి భార్య లచ్చవా నేను పోతానా? దబ్బర ఒక కొడుకు అన్నం కడుపు చిన్న చేసి కళ్ళు పెద్ద చేసి ఆయన కైకిలి వేసి కాని కైకిలి వేసి నా కొడుకును నా బిడ్డను పాలల్ల ఇళ్ళ పొన్న పోవద్దు, పక్క పొన్న ఇళ్ళ పొన్న పోవద్దా అని మౌనంగా అనుకున్నాము. ఎన్నడన్న కోపం వచ్చి కొడుకొక్క దెబ్బ కొడితే బాయ్ అంటవో తెరువు అంటవో ఇద్దరు బిడ్డలారా నేను వెళ్ళిపోతా
పోతా ఉన్నాను.
ఓ బిడ్డ సుమలత, ఓ బిడ్డ మమత, ఇక మాయ చచ్చిపోయినాను నా ఇల్లు మరితే అవన్నీ అవ్వా పాకిట్ల కూర్చొని ఓ అయ్యా నువ్వు చచ్చిపోయిన కాడికెళ్ళి ఏ బిడ్డ రారా ఎత్తున్నాడని అడగబ్బా.
సుమలతవ్వ ఓ బిడ్డ మమతవ్వ
నా ఫోటో కాడికి వచ్చి అయ్యా నీ ప్రాణానికి నువ్వు పోతివా, నన్ను ఇవాళ కోడ చేతుల బతుకు చేతివా, కొడుకు చేతుల బతుకు చేతివా వారి మీ అవ్వ ఒర్రదావు బిడ్డ.
ఈ పండుగ అయిపోయాక రేపు పొద్దువాల ఓ అంగ మీ అవ్వని తీసి మీ అన్న కాళ్ళ వీనేస్తారా? మీ తమ్ముని కాళ్ళ వీణ అవ్వనేసి, ఓరి తమ్ముడు మేము 6 నెలలకో నెలకో ఓ పూట చచ్చిపోయేటోళ్ళం, బుక్కడి పెట్టిన నువ్వేరా, కొట్టినా నువ్వే తమ్ముడు, తిట్టినా నువ్వేరా అని బతిలాడి తమ్ముణ్ణి అవ్వ చేతులు పెడతారు. ఆడపిల్లలైతే అనుకుంటారు విద్యంగా, మీరెన్నడూ రాకుండా నేను చచ్చిపోయినా నాడత్తి ఇంకా ఒక్క రోజు నా పాట పాడిపోతారా? ఎన్నడన్నా మీ కాలుకు ముళ్ళెరిగి కట్టగాలం వస్తే అట్టేడు ఉల్లలతోటి నాకు మతలా అందితే తెల్లారి వరకు మీ ఇళ్ళల్ల ములకై మురిసిన బిడ్డలారా. ఇద్దరు అల్లుళ్ళు వెళ్ళిపోతున్న కొడక,
అల్లుడా తిరుపతి,
అల్లుడా తిరుపతన్న, అల్లుడా విజయ్, నేనున్న నాడు ఎన్నడు చవడం పెట్టలేదు, ఎన్నడు చేయలేదు.
అల్లుడా విజయ్,
అగో నా కడుపులో పుట్టిన కొడుకేమో ఎక్కువ రాలేదు, అల్లుళ్ళు తక్కువ రాలేదు అని మీ కడుపు సారించిన విద్య, మీ కట్టాలు అడిగిన, మీ సుఖాలు అడిగిన, నీ చచ్చిపోయిన నాడు వచ్చి నన్ను భుజానం పోసి మీ చేతులు ఆరావత లేచిపోతారా? ఆ రామ అయ్యో రామ అయ్యో చేపతి రామ, మల్లయ్యకు మనవలు మనవరాళ్ళు కోతనంత బలగా ఉన్నది. ఇవాళ మనకు అవ్వకు చచ్చిపోయా అయ్యే చచ్చిపోయే అక్క ఇవాళ మీకు మేము నువ్వు మాకన్ను సావకాని తలగొట్టు అన్నా అని గప్పుడు అక్క తలగొట్టి ఇంకా నాడు ఇద్దరు పిల్లలు అక్క చిన్న అక్క రాని అక్కను ఎమ్మడి పెట్టినా అక్క దారం ఎగిన పతంగిలమైనవా, అడవిలో యాసిన వెన్నెలమైనవా, ఏ ఊరికి పోతే మనలో ఏ అవ్వ పాపం అంటదో, ఏ అయ్య మనల దగ్గర తీస్తాడు. బ్రహ్మెంత రాసినాడో తల్లెంత బ్రహ్మెంత రాతనో తల్లెంతనో అని ఇప్పటికప్పటికి 60 మూత గంధాలు చదివిన ఏడు రాతని ఈ రాత తప్పదమ్మా. 20 మూత గంధాలు చదివిన ఈ ఏడు రాతన రాత తప్పది. చెట్టు కాలు కనబడ్డాయి, గుడ్డలు కాలు కనబడ్డాయి, కడుపుల ఆకలి కనరాదు, మన గతులు ఎన్నడు కానరా.
అయ్యయ్యో అప్పుడు చూడు చిన్న అక్కని తీసుకొని ఆ పిల్లగాడు 7 ఏళ్ల పిల్లగాడైనా ఇప్పటికప్పుడు మోగు గుండె ధైర్యం గొప్పది. మగ పురుగు బంగారు పురుగు అన్నారు. మగోడిని కాని భూమి మీద ఎత్తవాడు గుడ్డ పోతే పెట్టుకోనైనా బతకగలుగుతాడయ్యా. ఆడి పుడుక పాలవాడ అత్వానాయన పుట్టుక ఎన్ని నోములు నోవి అవ మరలా కన్న దేవుడు, ఎన్ని నోములు నోవి అవ మరలా కన్న దేవుడు. తల్లి మనల గంటది కానీ మన రాతల గంటదా. అందుకే అన్నారు తల్లిదండ్రి మనల గంటరు కానీ పిల్లగల్ల రాతలు కనరు అన్నారు. కానీ ఇద్దరు పిల్లలు నాడు ఊళ్ళోకి వచ్చింది. కడుపుల పేరు పిడిపిడి మాడుతాను. అయ్యో అక్క, మన ఇన్ని రోజులనంగా అవనంగా మాత్రం అన్నో బుక్క నెయ్యో బుక్క పాలన్నంతోటి పరవన్నం తిన్నాం. ఇవాళ మనం మాత్రం అటువంటి ఏ తల్లి చేయి చాపితే మాకేం ఆరాటం అని అంటారు. దొంగతనం చేస్తే నాదుకు, లంగతనం చేస్తే నాదుకు, అడుక్కొని తింటే ఎవరో తండ్రే అక్కో. ఇద్దరు పిల్లలు ఇట్లా పదారు పట్టుకొని వస్తే కుమ్మరోళ్ళు ఇల్లు కనబడితే ఓ సిప్పడుకున్నారు. అయ్యా మా అక్కెళ్ళు కొట్టి మా బావేళ్ళు కొట్టాడు, మా బావకు ఇన్ని రోజులు బట్టి ఒక మాట అంటే ఆయన మీద ఏ శనేశ్వరుడు కూర్చున్నాడు, ఆయన కాళ్ళల్లో ఏ దగ్గర మెదిలింది మా కానరాజు నా ఇంట్లో ఉండద్దు అని ఎల్లగొట్టిండు. అయ్యా మరి మాకు మాత్రం ఒక సిప్పి ఏవయ్యా అంటే అప్పుడు చూడు ఎన్నో సిప్పలు చేస్తా అంటే వలిగిపోతాయి. ఇట్టే పోతుందా బిడ్డను ఓ సిప్పిస్తే ఆ సిప్ప పట్టుకొని అక్కనే మరి పెట్టుకొని గానాడు పిల్లగాడు కాదు. అన్నమేసే అవలారా గంజి పోసే తల్లులారా గంజుర్నా పోయరా, గంజి పోసే తల్లులారా. ఇప్పటికప్పటికి బుచ్చగానికి ఎత్తన కుక్కకెత్తనా నేను ఎవరికయ్యా ఎవరికయ్యా కొంటరా భూములు కడత బంగుళాలు అంటావు గాని చివరికి దేవుడు పిరికడు మన నిమ్మలంగా తిననీయబోడు. ఎవరి రాత ఎట్లా ఉందో ఎవరికి తెలియదు, ఎవరి రాత ఎట్లా ఉందో. దానం అంటే తల విని గొడగాని అందరూ, దానం అంటే తల విని
అంటే తిప్పరాదా?
ఈనాడు కాదు ఓనాడు అక్కడికి వస్తుంది మన పిల్లలకు మన మనవలకు మనవరాళ్ళకు అన్నారవ్వ.
దానమేసే
ఈనాడు కానాడు పాడుబడ్డ బావి ఉంటే పాడుబడ్డ బావిలో పలిపేరు బోకలు మైలు కోకలు మరి వస్త్రాలు కరావైన ఎన్నున్న పాడుబడ్డ బావిలేస్తాం. కానీ 10 మంది మనుషులు తాగే బావిలో ఏ తల్లైన మైలు కోకలు వారయ్యరు. అన్నం వేసే అవలారా అన్నం ఉన్నాయో. మరి తండ్రి బాలయ్య పేరు విన తల్లి లక్ష్మి పేరు విన బిడ్డ దయగల చూడు. ఏనాడు మావ మాకుండే మా నాయన మాకుంటే మాకెంత సంబరం ఉండు. అందుకే అన్నారు మనం తిన్నది మన్నాడు ఊరు పెట్టింది అన్నమాట అవలారా. ఇప్పటికైనా అప్పటికైనా కర్మ మన కాళ్ళ వేడి మరి పుణ్యం ఊట సెలవు ఊట సెలవు వల్ల నీళ్ళు ఊరందరూ ఎత్తుకపోయి తాగుతారు. కానీ బుందల నీళ్ళు ఎత్తకత్తుకొని యావ తాగుతాడు? ఇలా లోకంలో ఏ అయ్యో తాగుతాడవా? అయ్యో పుట్టింది రాసపుడుగా వచ్చింది పుచ్చాబు పుచ్చాబు పుట్టింది రాసపుడుగా అమ్మమ్మ. గానాడు పిల్లగాడు తిప్ప ఆపుకుంటే అగంట గంజున్నా అవ్వ గంజి పోసింది, కడుకున్నా అవ్వ కడిగేసింది, అన్నం ఉన్న తల్లి అన్నం వేసింది. ఊరన్నప్పుడు అందరి సంసారం ఒక తీరు ఉండదు. ఎందుకంట
మంచిగానే తింటారు.
అందుకే అన్నారు కొన్ని రోజులు కష్టం అన్నారు, కొన్ని రోజులు సుఖం.
బదులు తెచ్చుకోరు అంతలో అయితే.
అంతే.
అంతేకాదు పాలు
ఇలా చెడియాలి.
ఊరవతలకి మంచిళ్ళ బావింది, ఆ బావికాడ కూర్చుండు. అక్క తినంటే తమ్ముడా 7 ఏళ్ల పొలగాను నీకు ఎంత తెలివి ఉన్నదా, ఇవాళ మాత్రం నేను ఆడదాన్ని చేజా పడుగుతాను అని అప్పుడు అక్కకింత తినబెట్టి తమ్మునికి ఇంత అక్క తినబెడితే చూడు మొన్న వరదలే కారుతాయి. ఆ తమ్ముని సాతి కద్దుకుని తమ్ముడాగా నువ్వు మాత్రం ఉన్నవాడు కనుక నాకు బలం కుదిరింది, ఎక్కడన్నా బతకగలుగుతాం, పోదాం పార తమ్ముడా. ఏమిటి?